హాయ్ అన్న అందరికీ, ఈరోజే డ్యూటీకి వచ్చాను. మన బళ్ళన్నీ కూడా ప్లాంట్లో ఉన్నాయి. లోడింగ్ చేసే టైంలో అయితే మన ప్లాంట్ అయితే ఆగింది. బయట బండి ఒకటి లోడింగ్ చేస్తున్నారు, అదైతే సగంలో ఉండగా ప్లాంట్ అయిపోయింది. మన 1588 సెల్ఫ్ ప్యాక్ కొట్టిందనమాట. ఇది కూడా క్యామ్లో లూజ్ చేస్తున్నాడు బాబాయ్. 1588కి అయితే బ్యాటరీలు దిగిపోయినాయి అనమాట. క్యామ్లో అయితే లూజ్ చేసి ఇప్పుడు జేసీబీ వస్తుంది, ఆ జేసీబీతో తోసి స్టార్ట్ చేస్తారనమాట. ఇది వచ్చి 1588, 1688, ఇదిగోండి 59 నా బండి. 12 టైర్ ఒకటిను మన కోట శ్రీనివాసరావు బండి లోడ్ అయ్యి వెళ్ళినాయండి. ఇది వచ్చి బయట బండి సిగ్నా. ఇదైతే లోడ్ వేస్తున్నారు. దీనికి సగం లోడ్ అయ్యింది. ఇదిగోండి ఆ పార కూడా పైన ఉంది, మాల్ లాక్కునేది. రిపేర్ చేయడం అయితే అయినట్టుంది. ఆ జనరేటర్ స్టార్ట్ చేశారు. మన శివ అన్న వచ్చి అయితే జేసీబీ గ్రీజ్ కొట్టేస్తున్నాడు అనమాట. జేసీబీ గ్రీజ్ కొడుతున్నాడు కుర్రోడు. ఆ డస్ట్ పడే బిన్ను దగ్గర అయితే మోటార్ అయిపోయిందండి. 6942కి లోడ్ వేసి ఈ బండికి లోడ్ వేస్తుండగా అయితే ఆగిపోయిందంట. మన బళ్ళన్నీ కూడా ఇక్కడే ఉన్నాయి. ఇప్పుడే రెడీ అయింది. ప్లాంట్ అయితే స్టార్ట్ చేశారండి. ఈ బండి వచ్చి టాటా సిగ్నా అనమాట. దీనికి యూరాడ్ కానీ బాటం కానీ చూడండి ఎలా ఉంటాయో. దీనికైతే రబ్బర్ బెడ్లు ఉంటాయి అనమాట, భోగి కట్టలకి వెనక ఎదురా కూడా. మన బండికి అయితే ఐరన్ బెడ్లు ఉంటాయి. భోగి బుష్ బెల్ట్ అయితే సెంటర్లో ఒకటే ఇస్తాడు. దీని కట్ట ప్లేట్లు కూడా చూడండి ఎంతలా ఉన్నాయో. ఈ బండికి అయితే కంపెనీ నుంచి వచ్చిన అట్లయితే తీయలేదనమాట. 8 ట్యాంకులు ఇలా ఇచ్చాడనమాట దీనికి, 3 ట్యాంకులు ఒకసారి. యాడ్ బ్లూ ఆయిల్ ట్యాంక్కి కానీ ఆయిల్ ట్యాంక్కి కానీ ఇలా ఐరన్ జాలీలా కట్టించి ట్యాంక్కి ఏమీ తగలకుండా డ్యామేజ్ అవ్వకుండా ఇలా సెటప్ చేశారనమాట. Add blue oil tank, diesel tank రెండు పక్క పక్కన ఇచ్చాడు, రైట్ సైడ్ ఇచ్చాడు దీనికి. మన బండికి అయితే లెఫ్ట్ సైడ్ ఉండదన్నమాట. ఇది వచ్చేటప్పటికి డీజిల్ ఫిల్టర్ కిక్కర్ కూడా దీనికి ఇచ్చాడు. కట్టలకైతే గ్రీజ్ కొట్టుకోవడానికి సెటప్ ఇచ్చాడు అనమాట. ఓల్డ్ టైపే ఫ్రంట్ కట్టలకి. దీనికి పైకి ఎక్కడానికి అయితే 3 స్టెప్స్ ఇచ్చాడనమాట. ఫుట్ రోస్ట్లు ఇలా పుచ్చుకోవడానికి రాడ్ కూడా ఇలా యూ టైప్లో ఇలా ఇచ్చి బాగుందన్నమాట కంఫర్ట్గా ఎక్కడానికైతే. దీనికి కూడా ఏసీఏ. స్టీరింగ్ అయితే ఇలా ఇచ్చాడండి. దీని స్టీరింగ్ కానీ మీటర్ బోర్డు కానీ చూడండి ఇలా ఇచ్చాడనమాట. ఏసీకి అయితే ఇలా ఇచ్చాడు వీల్స్ లాగా. ఏసీ వచ్చే డైరెక్షన్స్ ఇవి. హీటర్ ఇవ్వలేదు అనుకుంటా దీనికి. ఇది బ్లో ఎయిర్. ఇది వచ్చి ఏసీ బటన్. డెక్ వచ్చి ఇక్కడ ఇచ్చాడు దీనికి. హెవీ అంటే బాగా అప్పెక్కే చోట ఇది బటన్ వేసుకోవాలి. లైట్గా మెరకున్నట్టయితే ఇది వేసుకోవాలన్నమాట. ఇది వచ్చేటప్పటికి టాప్ అండ్ టాప్ రోడ్డుకి వెళ్ళేటప్పుడు అది వేసుకోవాలి. లైటు, మీడియం, హెవీ 3 స్విచ్లు అయితే ఇచ్చాడు. ఇవన్నీ రీజనరేషన్ అనుకుంటా. రీజనరేషన్ బటన్ల మీద చేయి టచ్ అవ్వకుండా ఇలా ఇచ్చాడు అనమాట క్యాప్లు. ఇది ఏమన్నా బండి ఎక్కడన్నా ఆగిపోయి హెల్ప్ కావాలంటే కంపెనీ నుండి ఇది నొక్కాలన్నమాట. ఏసీ వచ్చే డోర్స్ అయితే ఇలా ఇచ్చాడండి. సిగ్నాగ్ అయితే ఇలా ఇచ్చాడు. ఎదరు డాష్ బోర్డు అయితే ఇలా హెవీగా ఉంటుంది అనమాట. పడుకోవడానికి అయితే స్పేస్ లేదు దీనికి. మనకైతే వెనకమాల బాల్కనీ ఉంటుంది, దీనికైతే పడుకోవడానికి వెనకాల స్పేస్ లేదనమాట. ఈ సీట్లోనే పడుకోవాలి. ఇటు పక్కన డ్రైవర్ సీట్ ఎలా ఉందో అటు పక్కన క్లీనర్ సీట్ కూడా అలాగే ఉందన్నమాట. క్యాబిన్ లోపల అయితే కొద్దిగా ఇరుగ్గానే ఉంది. గేర్ రాడ్ బూట్ చూడండి ఎలా ఉందో, ఇలా ఇచ్చాడనమాట బూట్. ఏమన్నా పెట్టుకోవడానికి అయితే ఇలా స్పేస్ ఇచ్చాడు. ఇది బాయినెట్ మీద సీట్ లాగా ఇచ్చాడు బాయినెట్ మీద. లిఫ్ట్ లేపుకోవడానికి అయితే ఇక్కడే ఇచ్చాడు స్విచ్. ఇది వేసుకుని లిఫ్ట్ పైకి లేపుకోవడానికి. ఇది వచ్చి హ్యాండ్ బ్రేకు, 4 వీల్ లాగా వచ్చి ఇలా ఇచ్చాడనమాట. మన దానికి లాగా స్విచ్ లాగా కాకుండా ఇలా పుల్ల టైపులో ఇచ్చాడు. సీటు అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి అయితే ఇవి ఇచ్చాడనమాట. మీటర్ లాగా ఉంది ఇది. దీన్ని తిప్పి దీన్ని తిప్పాలంట. ఇదైతే వెనక్కి ముందుకు రావడానికి మన బండిలా సేమ్ ఇచ్చాడు. 2024 మోడల్ అని వేయించారు. ఇది 2024 అయితే ఇలా ఉందన్నమాట. దీనికి ఫుల్ స్టిక్కరింగ్ చేయించారు దీనికి. ఇదైతే యాడ్ బ్లూ ఆయిల్ ఫిల్టర్ అండి ఇది. ఇదైతే మనకు లోపల పక్క ఇచ్చాడు, సిగ్నాకు వచ్చేటప్పటికి బయట పక్క ఇచ్చాడు అనమాట. ట్యాంక్ వచ్చి 60 లీటర్లు అంట, మనకు వచ్చి 52 లీటర్లు అండి. ఇది 360 ట్యాంక్, మనకేమో 260 అనుకుంటాం. సైలెన్సర్ వచ్చి చూడండి ఎంత హెవీగా ఇచ్చాడు. దీని హీట్ అన్నది మనకి తగలకుండా ఇలా ప్లేట్ లాగా ఇచ్చాడు, హీట్ ఎదరికి వెళ్ళకుండా. లిఫ్ట్ సిలిండర్ వచ్చి హైవే అండి, మనది వచ్చి హైడ్రోమాస్. ఇప్పుడు వచ్చే కొత్త బెంచుల్లో అయితే ఇయే సిలిండర్లు ఇస్తున్నాడు అనమాట. అంటే సెల్ఫ్ కొట్టినాను కదండి, ఈ బ్యాటరీలతో పెట్టి ఇవి అయితే కొడుతున్నారు అనమాట. దీని బ్యాటరీలు తీసి దీనికి వేయాలన్నమాట. దీనికి వెనక పక్క క్యామ్లు అయితే లూజ్ చేసుకోవడానికి కుదరలేదు. ఇప్పుడైతే 16 బ్యాటరీలు అయితే తీసి దానికి వేసి కొడతామండి. ఈ బ్యాటరీలు అయితే లూజ్ చేస్తున్నాము. మన శ్రీరామ్ వచ్చాడు. రెండు బళ్ళు అయితే బ్యాటరీలు లూజ్ చేస్తున్నారండి. బ్యాటరీలు తీసి దీని బ్యాటరీలు దీనికి వేసి కొడతామన్నమాట. ఇప్పుడు సెల్ఫ్ నీ ఫ్రంట్ సైడ్ బ్రేక్ క్యామ్లు అయితే లూజ్ చేసాం, వెనకాల అయితే లూజ్ చేయడం అయితే కుదరలేదు. ఇప్పుడు ఎలా ఇచ్చాడో చూపిస్తాను చూడండి. ఇది మామూలుగా సెల్ఫ్ కొట్టినప్పుడు బ్రేక్ క్యామ్ లూజ్ చేసుకుని తోస్తే సరిపోద్ది అనమాట. ఈ లూజ్ చేయడానికి అయితే కుదరలేదు అనమాట. పైనుంచి చెయ్యి ఆడదు, కింద నుంచి ఏమో లేదు. వీటికి పైకి తిప్పించాడు, ఇలా ఈ డైరెక్షన్లు ఇచ్చాడు. బ్రేక్ క్యామ్ ఇక్కడ లూజ్ చేయాలన్నమాట. ఇక్కడ లూజ్ చేయడానికి అయితే చూడండి ఈ పైపులు గట్రా ఈ అడ్డం వచ్చేస్తుంది అనమాట. ఇందులో నుంచి లూజ్ చేయడం కుదరదు కాబట్టి అదే లిఫ్ట్ లేపు ఉంటే లూజ్ చేయొచ్చు అనమాట. అందుకని చెప్పి ఇప్పుడైతే బ్యాటరీలు మారుస్తున్నాం. ప్రస్తుతానికి ఒక బ్యాటరీ అయితే మార్చామండి. సెల్ఫ్ కూడా చూద్దామని చెప్పి సెల్ఫ్ అయింది బండి అయితే. సెల్ఫ్ అయింది కాబట్టి దేని బ్యాటరీ దానికైతే వేసేస్తున్నాం అండి. ఇప్పుడు తీసిన బ్యాటరీ అయితే దీనికి వేసేస్తాం 16కి. 6కి అయితే మన విష్ణు బాబాయ్ అండి. హాయ్ చెప్పు, హాయ్ అను. ఈ బండి డ్రైవర్ అయితే టీ తాగడానికి అయితే వెళ్ళాడండి. ఇప్పుడైతే ఈ బండి నేను పెట్టాను అనమాట. సిగ్నా బండి లోడింగ్ పాయింట్లో పెట్టాను చూడండి. జేసీబీ వచ్చి ఈ బండికి మాల్ సదురుతుంది అనమాట. ఎందుకంటే బాడీ కొంచెం హైట్గా ఉంటుంది కాబట్టి జేసీబీతో సదిరేస్తున్నారు. క్యాబిన్లో మన లుక్ ఎలా ఉందో చెప్పండి. చిన్న క్యాబిన్ లాగా ఉంది, కాకపోతే వెనక్కి వెళ్ళేటప్పుడు వైబ్రేషన్ వచ్చి సైడ్ మిర్రర్ డర్రని అదురుతుంది. తలకాయ బయట పెడితే కనపడుతుంది అనమాట. బ్యాక్ ఏముందో ఏంటో కూడా తలకాయ బయట పెడితే కనపడుతుంది.
ప్రజెంట్ టైం వచ్చి 5:30 అవుతుందండి. ప్లాంట్లో ఉన్న ఇప్పుడు దాకా అయితే మన బండి లోడ్ అవ్వలేదు. వేరే తోలకం ఉంటే తోలకం దగ్గరికి అయితే వెళ్తున్నాను. మన బండికి అయితే ఇప్పుడు గ్రీజ్ కొట్టించి చాలా రోజులు అవుతుంది కాబట్టి ఇప్పుడు గ్రీజ్ కొట్టిస్తున్నాను. గ్రీజ్ కొట్టించుకుని అయితే ఇంటర్లోనే అన్నారు, అక్కడికి వెళ్ళి అయితే ఇంటర్లో వేసి మళ్ళీ నైట్ ప్లాంట్కి వచ్చే పెట్టుకోవాలి. ఇప్పుడైతే మన బండికి చూడండి, మొత్తం అంతా గ్రీజ్ కొట్టేశాడు. కానీ ఎయిర్ ఫిల్టర్ క్లీన్ చేసి ఆ ఎయిర్ ఫిల్టర్ వేసుకొని బయలుదేరిపోవాలన్నమాట.
మన బండికి గ్రీజ్ కొట్టించుకుని అయితే బయలుదేరానండి. లోడింగ్కి వెళ్తున్నాను. మార్నింగ్ నుంచి అయితే మనకి మాల్ లోడింగ్ అయితే లేదు.
రోజు అయితే రెండో రోజు అండి. మాల్ లోడ్ అవుతుంది నా బండి. ఇప్పుడే పెట్టాను, ఫస్ట్ పోగు పడుతుంది. మన బండి అయితే ఫస్ట్ ట్రిప్లు అన్లోడ్ చేసుకోవడం వచ్చేసినాయి. అది వచ్చి 15 59, అక్కడ 49 వచ్చి ఇప్పుడు దాకా నేను ఇంటర్లు తోలాను, 49 తోలుతుంది అనమాట. ఇప్పుడైతే లోడ్ చేసుకుని చింతలపూడి వెళ్ళాలన్నమాట.
ఫైనల్లీ మన బండి మాల్ లోడ్ చేసుకుని అయితే బయలుదేరిపోయానండి. రోడ్లోకి వెళ్తున్నాను. నిన్నైతే మాల్ లోడ్ అవ్వలేదు అనమాట, మనకు టైం చాలలేదు. నిన్నైతే డే మొత్తం వేస్ట్ అయిపోయింది అనమాట టైం. ఈ రోజు లోడ్ అయింది. ఇప్పుడు టైం వచ్చి ప్రజెంట్ 11 అవుతుంది.
మాల్ అన్లోడ్ చేసి మన బండికి అయితే ఇసుక లోడ్ చేస్తున్నారండి. రామచంద్ర కాలేజీ దగ్గర అన్లోడ్ చేయాలి. కాలేజీ దగ్గర అన్లోడ్ చేసి ప్లాంట్కి వెళ్ళిపోతామే. డ్యూటీ వచ్చి మూడో రోజు అండి. నా బండి లోడ్ అవుతుంది. ఈ రోజు అయితే డ్యూటీ దిగిపోతున్నాం. మా కోటా శ్రీనివాసరావు బండి అయితే కడిగి అక్కడ పెట్టాడు. తెల్లరగడ్డలు వేసి బళ్ళన్నీ కూడా కడుక్కుని లోడింగ్లు చేపిస్తున్నాం. లాస్ట్ పోగు అయితే పడుతుంది. ఇది అయిపోతే మనం రోడ్లో బయలుదేరుతామే. సుబ్బారావు అన్న అయితే ఉన్నాడు దారిలో డ్యూటీలు మారుతాం. ఇదిగో మా కోటా శ్రీనివాసరావు బండి కడుకొచ్చి ఇక్కడ నుంచున్నాడు. దగ్గరికి వస్తే దీంతో కాలుస్తాను అన్నాను, అందుకే దూరంగా నుంచున్నాడు అనమాట. ఆయిల్ బకెట్ కోసం రావాలి. వచ్చినప్పుడు అయితే మాలు తీసి వేస్తాను అనమాట. ఎందుకంటే నా బండి కడిగేటప్పుడు మాత్రం అడావుడి అడావుడి చేసాడు. మావాడు బండి మాత్రం నీట్గా ఒక గంట సేపు టైం తీసుకుని కడిగాడు అనమాట. శివ అన్న అయితే ఆపరేటర్. ఇప్పుడు మాలు ఎలా మిక్స్ అవుతుందని చూస్తున్నాడు.
బండి అయితే లోడ్ అయిపోయిందండి. లోడ్ చేసుకుని అయితే బయలుదేరాను. సుబ్బారావు అన్నయ్య అయితే రామచంద్ర కాలేజీ దగ్గరలో ఉన్నాడు. అక్కడికి వెళ్ళి అయితే ఈరోజు డ్యూటీ దిగైపోతున్నాను. ఈ 2 రోజుల డ్యూటీలో నేను చేసిన ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే టాటా బండికిను బెంజ్కి రెండింటి ఫ్యూచర్స్ గురించి చెప్పాను కదండి. ఏ బండి ఫ్యూచర్స్ మీకు బాగా నచ్చినాయో కామెంట్ చేయడం కూడా మర్చిపోవద్దు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్కి కొత్తగా వచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching. Thank you all. Bye bye.